ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
జూన్ నెల ఇరవై ఏడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. అరవై ఎనిమిదవ సంకీర్తన ఇరవై ఎనిమిదవ చరణం. ధ్యాన భాగమును చదువుచున్నాను. మన జీవితంలో ప్రతిదీ స్పష్టంగా తగినంత తీవ్రతతో జరిగేలా దేవుడు మన వ్యక్తిత్వాలకి బలాన్ని ప్రసాదిస్తాడు. మన అంతరంగాలు దేవుని ఆత్మ శక్తి వలన బలపడతాయి. ఇది ఉడిగిపోయే శక్తి కాదు. ఎంత వాడుకున్నా తరగని పెద్ద మొత్తాలలో మన శక్తి సమకూరుతుంది. నీ రోజులు ఎలాగో నీ బలము అలాగే అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మానసిక శక్తి, నిర్ణయాలు తీసుకోగలిగే శక్తి, ఇతరుల్ని ఆప్యాయంగా చూడగలిగే మనసు, సరైన ఆదర్శాలను రూపొందించుకోగలిగి వాటిని సాధించగలిగే శక్తి, ఇవన్నీ నీలో దినదినాభివృద్ధి చెందుతాయి. నేను సాగిపోవడానికి దేవుడే నాకు శక్తి. బ్రతుకు బాట చవీసారం లేనిదైనప్పటికీ ముందుకి అడుగు వేసే శక్తినిచ్చేది దేవుడే. మలుపులేని ఇరుకుదారిలో, ఆహ్లాదకరమైన సంఘటనలేమీ లేని చప్పిడి జీవితపు సుదీర్ఘ ప్రయాణంలో ఆత్మ కృంగిపోయిన వేళల్లో, మార్పు ఏమీ కనబడని గానుగెద్దు బ్రతుకులో బలాన్నిచ్చి నడిపించేది ఆయనే. పైకి ఎక్కిపోవడానికి దేవుడే నాకు శక్తి. కష్టాల కొండల్ని భయం లేకుండా ఎక్కిపోయే శక్తి నాకు ఆయనే. క్రిందికి దిగి వెళ్ళడానికి దేవుడే నాకు శక్తి. మనస్సును ఉత్తేజపరిచే ఉన్నత శిఖరాల నుండి కొండగాలిని, వెచ్చని సూర్యరశ్మిని వదిలి కొండ దిగి వచ్చేసే వేళలో గాలి స్తంభించి గుండె బరువెక్కితే బలమిచ్చి నన్ను ఆదరించేది ఆయనే. ఆరోగ్యం దెబ్బతిని శారీరకంగా కృషించిపోతూ ఉన్న ఒక వ్యక్తి అనేవాడు ఈ దిగిరావడమే నేను భరించలేకపోతున్నాను. నిశ్చలంగా ఉండడానికి దేవుడే నాకు శక్తి. కదలక మెదలక నిశ్చలంగా ఉండడం ఎంత కష్టం. పనేమీ లేక నిస్తేజంగా ఉండే సమయాల్లో మనం ఒకరితో ఒకరం చెప్పుకుంటాం కదా, అబ్బా చేయడానికి ఏదన్నా పని ఉంటే ఎంత బావుణ్ణు. చిన్నపిల్లవాడికి జబ్బు చేస్తే తల్లి వైద్యం తెలియక నిస్సహాయంగా నిలబడిపోవలసిన స్థితి ఎంత దయనీయంగా ఉంటుంది.
ఆమెకి అది అగ్ని పరీక్షే కదా. అయితే ఏం చెయ్యకుండా కూర్చుని ఎదురు చూడడానికి ఎంతో శక్తి అవసరం. దేవుడే మన శక్తి. దేవునిలోనే మన అవసరాలకు చాలినంత శక్తి ఉంది. దేవుడు చాలు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ సన్నిధిలో ఎదురు చూడటం అనేది ఎంతో కష్టతరమైనది అయినప్పటికీ ప్రభువా, నీ వైపు చూస్తూ ప్రభువా, నీవిచ్చే బలంతో, నీవిచ్చే శక్తితో ప్రభువా మేము అంతకంతకు ముందుకెళ్ళగలిగే కృప అనుగ్రహిస్తున్నందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అలాగున ఈ దినం ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ప్రభువా వారు ఎదురు చూడలేకపోతున్నారో, కనిపెట్టుకోలేకపోతున్నారో ప్రభువా, నీ వైపు చూస్తూ ప్రభువా నీ సన్నిధిలో కనిపెట్టుకునే కృపా ధన్యత అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినం మరి ముఖ్యంగా మా ప్రపంచ దేశాల్లో శాంతి సమాధానం కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయా, నువ్వు శాంతి ప్రదాతవయ్యా, నీవే తండ్రి ప్రపంచ దేశాల్లో శాంతి సమాధానం దయచేయమని వేడుకొంచున్నాం. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుండగా నీ చిత్తమైతే ప్రభా ఇరు దేశాల మధ్య శాంతి సమాధానం దయచేయండి అయ్యా. అనేకులు చనిపోతూ ఉంటుండగా వారి కుటుంబాలకు కావాల్సిన ఆదరణ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎంతోమంది క్షతగాత్రులై ఉంటుండగా వారికి కావాల్సిన ఆదరణ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా యొక్క భారతదేశంలో మణిపూర్లో ఇరు వర్గాల మధ్య ఎంతో అల్లర్లు, ఎంతో అసమాధానం, ఎంతో అంతర్యుద్ధం జరుగుతూ ఉంటుండగా కనికరం గల తండ్రి నీ చిత్తమైతే వారి ఇరువు మధ్య కూడా ప్రభా శాంతి సమాధానం నెలకొల్పబడేలా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ప్రతి విధమైన సైతాను అంధకార శక్తులు యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాం ప్రభా. అలాగే మా యొక్క భారతదేశంలో, మా యొక్క మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామంలో సువార్థికులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మిషనరీస్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అలాగున దేవుని సేవకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా, అందరినీ, పాస్టర్స్ అందరినీ దీవించండి అయ్యా, మంచి ఆయురాగ్యాలు దయచండి అయ్యా. వారి ప్రయాణంలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. అయ్యా, సేవకు ఎలాంటి ఆటంకాలు ఉన్నప్పటికీ ప్రభా నీ వైపు చూస్తూ ధైర్యంగా అనేకులకి ప్రేమతో సువార్త ప్రకటించే ధన్యత నీ సేవకులు అందరికీ దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.